మావోయిస్టుల ఏరివేతలో భాగంగా కొనసాగుతున్న కగారా ఆపరేషన్‌ను వెంటనే నిలిపివేయాలని సిపిఐ జిల్లా కార్యదర్శి మర్రి వెంకటస్వామి డిమాండ్ చేశారు. Karimnagar లోని బద్దం ఎల్లారెడ్డి భవన్లో సిపిఐ జిల్లా శాఖ ఆధ్వర్యంలో మీడియా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో జిల్లా కార్యదర్శి మర్రి వెంకటస్వామి మాట్లాడుతూ కేంద్రంలో ఉన్న బీజేపీ సర్కార్ మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు నక్సలైట్స్ వ్యవస్థను నామరూపంగా నిర్మూలిస్తామని ప్రకటించడం సరైంది కాదన్నారు. బీజేపీ ప్రభుత్వం కర్రెగుట్టలోని వేలాది మంది పోలీసులను పెట్టి ఏరువేత పేరుతో వందలాది మంది నక్సలైట్లను పొట్టను పెట్టుకుంటోందన్నారు. నంబాల లాంటి పెద్ద నాయకుడిని పట్టుకుని చంపివేయడం సరైంది కాదన్నారు. పట్టుకుని చట్టం ముందు హాజరుపరచాల్సి ఉంది అన్నారు. జిల్లాలో సిపిఐ బలోపేతం కోసం కృషి చేస్తున్నామన్నారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న శాఖల మహాసభలు పూర్తి చేశామన్నారు. రానున్న రోజుల్లో నగర జిల్లా శాఖల మహాసభలు నిర్వహించనున్నామన్నారు. ఈ కార్యక్రమంలోని సిపిఐ నాయకులు సృజన్ కుమార్, మణికంఠారెడ్డి, రాజు, నగర అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
పరిష్కరించడానికి ప్రయత్నం చేయకుండా ఇది ఏమాత్రం కూడా సరైనది కాదు. కాబట్టి దీనిపైన ఈ హత్య న్యాయంగా ఎదురు కాల్పులు కాదు. వారు ఒక హాస్పిటల్లో ఒక వయస్సు రీత్యా అనారోగ్యంతో ఉండి హాస్పిటల్ పోతే నిర్దాక్షిణ్యంగా ఒక ద్రోహి ఇచ్చినటువంటి సమాచారం మేరకు పట్టుకొని కాల్చి చంపడం అనేది అది ఇంకా అధికారికంగా పార్టీ చెప్పినా అతను ఎదురు కాల్పులు ఏం చవలేదు, చంపి చంపడం అనేది దురదృష్టకరం. నిజంగా అంత స్థాయి నాయకుడిని నువ్వు ఏముంటావు, ఆ చట్టరీత్యా నువ్వు కేసులు పెట్టి చట్టంలో కేసు కోర్టు చేసి జైలుకు పంపాల్సిన అవసరాన్ని దృష్టిలో పెట్టుకొని చేయకుండా ఇది చంపడం అనేది దురదృష్టకరం. దీనిపైన న్యాయ విచారణ తక్షణం జరిపించాలని సిపిఐ డిమాండ్ చేస్తుంది. దీనిపైన వామపక్ష ప్రజాతంత్ర ప్రజాస్వామ్యవాదులు పెద్ద ఎత్తున రాబోయే కాలంలో ఈ ఉద్యమం ప్రజల సమస్యలపైన కులాలు మతాల మధ్య చిచ్చుపెట్టి దీనికి అనుగుణంగా ఈ దేశ సంపదను కేవలం కార్పొరేట్ శక్తులకు అప్పగించాలనే లక్ష్యాన్ని పెట్టుకున్నటువంటి బీజేపీకి వ్యతిరేకంగా.